Sir, regarding the best practices of the, or the success stories. First is A S R, sir. Second, Parvathipuram. Third, Eluru.
May ending hundred members Eight
Fourth, Nellore. Fifth, Kadapa. And sixth, Anantapur.
రావడం okay, carry on.
Sir May ending plan చేసుకోవాలి సార్, ఏప్రిల్ ఎండింగ్ నుంచి.
Sir sir నమస్కారం sir. Can you please load the P P T? Load the P P Ts. A S R, no, next. Yeah sir, నమస్కారం సార్. గౌరవ ముఖ్యమంత్రి వారికి, మినిస్టర్స్, సెక్రటరీస్, my colleagues అందరికీ నమస్కారము సార్. ఏఎస్ఆర్ జిల్లాలో నిర్మాణ్ అని ఒక ప్రాజెక్ట్ తీసుకోవడం జరిగింది sir. That's nurturing inspiration and remediation for mastering the next gen అని ఒక కాన్సెప్ట్లో తీసుకుంటున్నాం సార్. తమరి విషన్ ప్రకారం సార్, ఆంధ్రప్రదేశ్ ఒక నాలెడ్జ్ ఎకనామీ తీర్చిదిద్దాలంటే మనకుంటున్న ముఖ్యమైన మానవ వనరుల్ని ఎట్లా స్ట్రెంగ్తన్ చేయడానికి ఉంటున్న ఒక initiative sir. So this is basically to create a future ready learning ecosystem with strong foundation and giving inspiration to the అచీవర్స్కి ఒక మంచి ఒక వాతావరణం క్రియేట్ చేయడానికి కోసం తీసుకున్న ఒక విజన్గా తీసుకోవడం జరిగింది సార్. దీంట్లో three arms or three pillars of this project sir. One is F L N, which is a foundational literacy and numeracy skills. You దానికి ఎట్లా, I mean, ఎవరెవరు వెనకపడిన వాళ్ళు, ఫౌండేషన్ లిటరసీ తక్కువ ఉన్న వాళ్ళని మనం ముందుకు తీసుకురావడానికి ఉంటున్న టీచింగ్ అట్ రైట్ లెవెల్ ఉంటున్న ఒక తరీకా sir. Second, already high potential ఉంటున్న వాళ్ళు, హై క్యాపబిలిటీస్ ఉంటున్న వాళ్ళు, but they were not given a proper exposure, proper competitive environment లేని వాళ్ళని అచీవ్ చేయలేకపోయిన వాళ్ళకి సూపర్ ఫిఫ్టీ అని ఒక కార్యక్రమం. So we select fifty top kids and we give them more coaching to achieve sir. Third, ఇది రెండు అయిన తర్వాత what is the future, how అది what are they going to achieve అని చేయడానికి మార్గదర్శిని అని third pillar sir. Margadarshini is nothing but career education. ఈ పాయింట్ మనం ఎయిత్, నైన్త్ అండ్ టెన్త్ గ్రేడ్లో ఉంటున్న all ashram schools, tribal welfare schools అందరికీ కూడా ఇది చేయడం జరుగుతుంది సార్. సో దీనికి ఈ మూడు కూడా చేయడానికి దీనికి ముందు ప్రాజెక్ట్ మానిటరింగ్ రిసోర్స్ సెంటర్స్ని, పిఎంఆర్సీస్ని మన ఐటీడీఏలో ఉన్నవి సార్. లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా it was closed, but ఇప్పుడు last one and half year we revamped it and using it for monitoring the entire thing sir. నేను చెప్పినట్టు this entire Nirman project starts with assumption that ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉంటున్న పిల్లలందరూ కూడా they're all brilliant in that in their own spheres and in their spectrum of their స్కిల్స్లో they're all brilliant అని ఒక అసంప్షన్స్తో స్టార్ట్ చేసేసి దీనిలో రెండు తరిక సూపర్ ఫిఫ్టీ అండ్ తరలి రెండు కాంపోనెంట్స్ తీసుకురావడం జరిగింది sir. This is nothing but excellence with equity. అంటే ఎవరికి మంచిగా పొటెన్షియల్ ఉండి వాళ్ళు ఆల్రెడీ అచీవ్ చేసేసిన వాళ్ళు మాత్రమే కాకుండా ఎవరెవరికి హెల్ప్ కావాలి ఇన్ టర్మ్స్ ఆఫ్ అచీవింగ్ ఎక్సలెన్సీస్ని వాళ్ళని కూడా ఆ, మనకి ముందు ఆ, తీసుకువెళ్ళడానికి కోసం తీసుకున్న ఒక చర్యలు sir. So first super fifty గురించి చెప్తాను సార్. సో దీంట్లో Super fifty is nothing but ఒక aspirational excellence arm of Nirman project sir. So దీంట్లో ఆ, ఎవరెవరికి మనకి we have all the achievers in every class. So దా వాళ్ళకి ఒక మంచి వాతావరణం కానీ వాళ్ళకి స్పెషలైజ్డ్ ఒక అటెన్షన్స్ ఉంటే వాళ్ళు ఎట్లా అకాడమిక్గా వాళ్ళు ఎట్లా వస్తారని there all like మట్టిలో మాణిక్యం అట్లాంటి వాళ్ళని మనం ఎట్లా బయటకు ఐడెంటిఫై చేసి తీసుకురావడానికి తీసుకువచ్చిన ఒక చర్యలు సార్. దీనికి ముందు ఎవరెవరు మనకున్న ఆశ్రమ్ స్కూల్స్లో మనకున్న all tribal for ashram schools in all the three ఐటీడీఎస్లో we identified class tenth students. దీనికి ముందు వాళ్ళకి ఎక్స్పోజర్స్ కానీ ఒక కాంపిటేటివ్ స్ప్రెడ్ కానీ ఒక personalized attention and monitoring mentoring లేని వాళ్ళు ఆ, వా- వాళ్ళకి ఉంటున్న అకాడమిక్ పర్ఫార్మెన్స్ గురించిన ఒక ఫీడ్బ్యాక్ ఇప్పుడు దాకా దొరకలేని వలన వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ వాళ్ళకి మంచి కెపాసిటీ ఉంటే కూడా కాన్ఫిడెన్స్ తగ్గి ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసే.